Hi friends, welcome to A R me Safia. ఈరోజు షాద్ నగర్ లో ఉన్న విల్లాస్ చూడడానికి వచ్చాను. ఆ చూడడానికైతే బాగానే ఉన్నాయి, కాకపోతే మనకు అన్ని డీటెయిల్స్ తెలియదు కదా. కాబట్టి ఇక్కడ ఈ విల్లాస్ దగ్గర మా బ్రో ఉంటాడు, తనని డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాము. మరి ప్రైస్ ఎంత ఉంటది, ఆ ఇక్కడ ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయో మనకు తెలీదు, ఇప్పుడు తెలుసుకుందాము. ఒకసారి చూద్దాం పదండి. Hi bro, how are you?
Hi, ఎలా ఉన్నావు? Fine fine bro, ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నా. అయితే ఇక్కడ నేను విల్లా చూడడానికి వచ్చిన మన సబ్స్క్రైబర్స్ కి వ్యూవర్స్ కి చెప్పాలి కదా.
కాదు. ఓకే.
ఇక్కడ మన హైదరాబాద్ నుండి షాద్ నగర్ కి ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయి?
సో హైదరాబాద్ అనేది ఇప్పుడు మనం అనుకుంటాం చాలా పెద్దదని. హైదరాబాద్ వచ్చేసి మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి తీసుకున్నాం మనం. జస్ట్ ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ నుంచి ఇక్కడ మన షాద్ నగర్ అనే ఈ విల్లాస్ దగ్గరకు వస్తే మనకి just twenty five to thirty minutes లో ట్రైన్ లో మనకి ఇక్కడ పార్టీకి రావచ్చు. సో చూసుకున్నట్టయితే విల్లాస్ అంతా మనకి వన్ ట్వంటీ స్క్వేర్స్ లో ఉంటుంది. సో చూద్దాం, ఫస్ట్ విల్లా అయితే చూద్దాం రండి. సో రండి, ఫస్ట్ అయితే విల్లా చూద్దాం, తర్వాత నేను మీకు డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూసుకున్నట్టయితే ఇక్కడ ఎంట్రీ ఇలా ఉంటుంది అనమాట మనకి విల్లా లోపల. సో ఇది హాల్ అనమాట మనకు.
ఓ, చాలా బాగుంది, వెరీ నైస్.
ఇది హాల్ అనమాట. సో ఇది మనకి ఇది హాల్, ఇక్కడ చూసుకోవచ్చు మనం. నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమ్ అనమాట. దీని మనం మాస్టర్ బెడ్రూమ్ మనం పిలుచుకోవచ్చు. సో దీని లోపల మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో దీని లోపల మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అని పిలుచుకోవచ్చు.
వెస్టర్న్ అన్నమాట ఇది.
సో ఇంటర్నేషనల్ పరంగా కూడా మనకి చాలా బాగుంది.
వెస్టర్న్
ఇంటర్నేషనల్ పరంగా కూడా చాలా బాగుంది అనమాట. ఇది ఇది మనకు వెస్ట్ ఫేస్ అవుతుంది, ఫేసింగ్ వెస్ట్ ఫేస్ అవుతుంది. సో వెస్ట్ సైడ్ లో నార్త్ లో నాలుగు మనకి డోర్ కూడా ఇచ్చారు. సో అదంతా మనకు బాల్కనీ లాగా అనుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి ఈ చోటు మనం చిన్నగా డైనింగ్ హాల్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ సెటప్ చేసుకుంటే ఇక్కడ డైనింగ్ హాల్ కూడా అవుతుంది మనకు. ఇక్కడ హాల్లో మనం టీవీ అనేది పెట్టుకుని సోఫా చేసుకోవచ్చు. ఇక్కడ డైనింగ్ హాల్ కూడా చేసుకుంటాం. సో ఇది కిచెన్ అనమాట. సో ఇది మన పాత పద్ధతిలో విధానంలో ఉంటుంది కదా కిచెన్. సో కిచెన్ అనమాట ఇది. లోపలికి చూపించండి. సో ఇది ఉంది అనమాట కిచెన్ లేటెస్ట్ గా ఉంది కొంచెం.
చాలా బాగుంది కిచెన్ అయితే,
సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ కిచెన్ ఉంటుంది. వాళ్ళు కూడా వెంటిలేషన్ బాగుంది. సో హెయిర్ కూడా ఫ్రెష్ ఎయిర్ హెయిర్ అనేది మనకు బాగా తెలుస్తుంది ఈ విల్లాలో. గురించి ఇప్పుడు డీటెయిల్స్ మాట్లాడుకుందాం మనం. సో విల్లా అనమాట, ఇది ఇలా ఉంటుంది విల్లా. బ్రో ఎలా ఉంది విల్లా? ఎలా అనిపిస్తుంది ఒక చిన్న ఫ్యామిలీ,
చాలా బాగుంది బ్రో. స్మాల్ ఫ్యామిలీ
ఫ్యామిలీ అరౌండ్ ఒక దూరమైన పర్వాలేదు, ఒక మాకు సొంత ఇల్లు కావాలన్న వాళ్ళకు ఇది వాళ్ళకు సూట్ అవుతుంది. సో ప్రైస్ అనేది ఇక్కడ నెగోషియేట్ అవుతుంది, మనకి నెగోషియేట్ అవుతుంది. సో మనం డైరెక్ట్ ఇక్కడ ఓనర్స్ కూడా మీటప్ చేపిస్తాం మేము. మీరు మీ నచ్చిన ఫిగర్ ఒక రేట్ చెప్పుకొని మీరు బిల్లు పర్చేస్ చేయొచ్చు.
బ్రో, మరి ఇక్కడ మన ఎయిర్పోర్ట్ కి ఎంత దూరం?
జస్ట్ థర్టీ మినిట్ డిస్టెన్స్ వెళ్ళిపోవచ్చు మనకు. అది మర్చిపోయాను, ఇక్కడ వన్ కిలోమీటర్ డిస్టెన్స్. అయితే యాక్చువల్గా ఇప్పుడు షాద్ నగర్ అందరు ఏమంటున్నారంటే నెక్స్ట్ హైదరాబాద్ అని పిలుస్తున్నారు. ఎందుకు అంటే ఇక్కడ ఆల్రెడీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ రెసిడెన్షియల్స్ కానీ. సో ఇక్కడ మనకు మెయిన్ ఏంటంటే ఒక జూ పార్క్. మీకు జూ పార్క్ ఐడియా ఉందా? మనకి జూ పార్క్ అంటే మనకు బహదూర్పుర దగ్గర ఉంటుంది. సో ఆ జూ పార్క్ ని ఇక్కడ షిఫ్ట్ చేస్తాం అన్నమాట షాద్ నగర్ కి.
ఇప్పుడు ఎయిర్పోర్ట్ బిల్డింగ్ లో ఉంది ఏంటంటే అందరికి కావాల్సింది స్విమ్మింగ్ పూల్ కదా, ఫెసిలిటీ ఉందా స్విమ్మింగ్ పూల్?
అన్నీ ఉంటాయి. ఇది గ్రేటెడ్ కమ్యూనిటీ కాబట్టి ఇప్పుడు ఇవి మన కళ్ళ ముందు కనిపించేది ఇది పార్క్.
ఓకే.
ఓకేనా? ఇది కళ్ళ ముందు కనిపించేది ఇదంతా పార్క్ అనమాట. ఇదంతా park area. So community start అయిపోయిన తర్వాత అంటే ఏం లేదు, సొసైటీ వన్స్ ఒకసారి ఫామ్ అయిపోయిన తర్వాత మనకు ఒక సొసైటీ ఫామ్ అవుతుంది. సొసైటీ ఫామ్ అయితే ఏముంటుంది, ఎమ్యూనిటీస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఎమ్యూనిటీస్ ఏమేమి స్టార్ట్ అవుతాయి? పార్క్ ఉంటుంది, ఓకేనా, జిమ్ ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది, ఇవన్నీ వస్తాయి అనమాట. సో కమ్యూనిటీ అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది దీంట్లో.
ఇక్కడ కాలేజెస్, స్కూల్స్ కి facilities?
అంటే one kilometre one kilometre distance పోతే మనకు కాలేజ్, స్కూల్స్, మాల్స్, కూరగాయల మార్కెట్, హోటల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏం లేదు, జస్ట్ హైదరాబాద్ కి మనం వన్ అవర్ వెళ్ళిపోవచ్చు.
ఓకే, ఇప్పుడు వన్ అవర్ అని మనం అనుకుంటాం కానీ మరి ఇక్కడ బస్సెస్, ఆటోస్ ఏమన్నా ఫెసిలిటీస్ ఎవ్రీ టైం?
అన్ని నెంబర్ ఆఫ్ పీపుల్. మనం ఈ వెంచర్ నుంచి బయటికి వెళ్ళంగానే మనకి హైవే ఉంటుంది. హైవేకి పెద్ద డిస్టెన్స్, హైవే జస్ట్ ఇది five hundred meter distance highway, five hundred meter distance. పది నిమిషాల హైవే మీద
చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్ ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చల్లగా ఉంది.
సో మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి, ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే దాంట్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో ఎవరైనా ఇక్కడ వచ్చి సైట్ విజిట్ చేసుకొని మీకు నచ్చితే తీసుకోవచ్చు. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఇక్కడ మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. సో మీ అవకాశాన్ని మీరు ఎవరు మిస్ చేసుకోవద్దని కోరుకుంటున్నాను. Thank you.
Okay friends, మీకు ఈ విల్లా కనుక కావాలనుకుంటే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి విల్లాస్ వీడియోస్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.